Hello friends, Jayaprada tho muchatlluki స్వాగతం. ఈరోజండి మా కజిన్ వాళ్ళ మనవాళ్ళకి పంచలు ఇచ్చుకున్నారు. ఆ ఫంక్షన్గా నేను వానపాములు వెళ్ళానండి. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి అండి, బాగా ప్రసిద్ధమైన గుడి. 101 సంవత్సరాలు అయిందంటండి కట్టి. చాలా విశేషమైన గుడి అన్నమాట. పిల్లలు లేని వాళ్ళు వెళ్ళి అక్కడ గరుడు ముద్ద అని కడతారండి కళ్యాణం అయ్యాక. అది కనుక వడిలో పడితే తప్పకుండా పుడతారంట. 100కి 90 మంది గ్యారంటీ అంట. ఎక్కడో 10 మందికి పుట్టరేమో కానీ అని చెప్తున్నారు. చాలా ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఆ గరుడ ముద్ద కోసం. అయితే ఈరోజు పంతులు గారండి చాలా చక్కటి విషయాలు చెప్పారు. మనం 11 ఏళ్ళకి ఇచ్చే సంప్రదాయం ఉంది కదండి మనకి, బట్టలు ఇవ్వటం, పంచెలని ఓణీలని. దాని గురించి ఎంత వివరంగా చెప్పారో చూడండి పంతులు గారు.
వివాహము ఇవన్నీ కూడా పూర్తయి 16 సంస్కారాలు మానవుడికి ఉంటాయి.
మీరు వింటారని నేను వీడియో చేస్తున్నాను.
ఈ 16 షోడశ సంస్కారాలు అని అంటారు వీటిని. ఈ మానవుడు పుట్టిన దగ్గర నుంచి, తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి, తల్లి గర్భంలో అంటే మాలో అయితే కనుక యజ్ఞోపవీతాన్ని 7వ సంవత్సరంలో ఉపనయనం చేస్తారు. మగపిల్లవాడికి సరి సంఖ్యలో ఉపనయనం చేయమని ఉంది ఏదైనా కూడా. అందువల్ల 7వ సంవత్సరంలో చేస్తే గర్భంలో ఉన్నటువంటిది కూడా లెక్కించి 8వ సంవత్సరంగా చెప్పబడుతూ ఉంటుంది. అందువల్ల ఈ 16 సంస్కారాలు కూడా మానవుడికి జరుగుతాయి అన్నమాట, ఎవరికైనా కూడా పుట్టిన కూడా. అలా ఈ 16 సంస్కారాల్లో కూడా ఇది మీరు ఒక 15 సంవత్సరములు అట్లా ఆ ప్రాంతాలకల్లా కూడా ఈ నూతన మధుపర్కాలు మగపిల్లవాడికైతే పంచులు, ఆడపిల్లకైతే కనుక ఓణి వస్త్రధారణ ఇలాంటివి ఇవ్వటం వల్ల ఆ యోగ్యత కూడా అందరికీ లభించదు. తాతగారు వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి చాలా అదృష్టం అన్నమాట మనవలు గట్ట ఇవ్వటం. కొన్ని చోట్ల అలాంటి అవకాశం లేక మేనమామలు కూడా చేస్తూ ఉండేటువంటి సందర్భాలు, లేకపోతే వాళ్ళ తాతగారు పిల్లలు చేయటం అలా ఉంటుంది. కానీ తాతగారి చేత మనవలకి ఇప్పించడం అనేది పూర్వజన్మకృతమైనటువంటి పుణ్య ఫలితం ఆ దంపతులకి. అటువంటి విశేషమైనటువంటి పుణ్య ఫలితంలో ఆ కృష్ణమోహన్ రావు గారికి, జ్యోతి గారికి, వీళ్ళకి పెద్దల చేత మనం చేయించుకుంటాం చాలా విశేషం అన్నమాట. చూడండి, మనం చక్కగా కూడాను ఈ వస్త్రాలు అనేటువంటివి ఎందుకంటే వాళ్ళు ఇచ్చేది మన సనాతన సాంప్రదాయంలో హిందూ సంస్కృతిలో ఈ పంచెలు ఇవ్వటం అంటే పంచెలకు నూలు, ఇప్పుడు ఏదో పాలిస్టర్ ఇవన్నీ మెషిన్ మీద వచ్చినప్పటికి కూడా, కంపెనీల్లోంచి వచ్చినప్పటికి కూడా తయారై ఈ పాలిస్టర్ కానీ సిల్క్ కానీ ఏదైనా కూడా టెరికాటన్ కానీ ఇవన్నీ వచ్చినా ఏదైనా ఒక నూలు, మన వస్త్రం తయారవ్వాలంటే నూలు అన్నమాట. నూలుకు అధిపతి చంద్రుడు.
నూలుతో చేసిన వస్త్రానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు ఏమిటి మనకి నవగ్రహాల్లో ఇచ్చేటువంటి శుభ ఫలితం? చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్రపూజాంచకారయేత్ చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మమ కుటుంబానాం మనః పీడోపశాంతయే. మనస్సుకు అధిపతి చంద్రుడు. అందుకే పాత సినిమాల్లో కూడా మంచి ఆనందమైనటువంటి పాటలను ఉంచేటప్పుడు చంద్రుడిని చూపించేవారు. మనః శాంతయే, మనస్సు ఆనందంగా ఉండాలంటే చంద్రుడు అన్నమాట. చంద్రుడిని చూస్తే మనస్సు ఆనందం కలుగుతుంది. అటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు మనో ఆహ్లాద ఆనంద సుఖజీవనాన్ని ఇవ్వటానికి చంద్రుడు అధిపతి అన్నమాట. మనః పీడలు నివారించడానికి చంద్రుడు అధిపతి. మరి పిల్లలకైతే ఏమిటి, మనస్సే కదా లక్ష్యం ఉండాలంటే. మనం ఏదైనా కూడా చదువుతూ ఉండి మంచి మార్కులు రావాలనేటువంటి కూడా చదువు మీద లక్ష్యం ఉండాలి. ఉద్యోగం చేసేవారికి ఉద్యోగం మీద లక్ష్యం ఉండాలి. ఈ లక్ష్యానికి మనస్సుకి సంబంధం ఉంది కాబట్టి, పట్టుదల లక్ష్యము సంబంధం ఉంది కాబట్టి ఆ చంద్రుని యొక్క అనుగ్రహం ఉంటే మనకు ఆ విద్య మీద లక్ష్యం ఉంటుంది, ఉన్నతమైనటువంటి స్థితికి వెళతారు, ఉత్తమమైనటువంటి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు మనస్సులో ఉంటేనే కదా. అలా మనస్సులో మనో ఆహ్లాద ఆనంద సుఖజీవనాన్ని, మనస్సులో లక్ష్యాన్ని ఏర్పాటు చేసేది చంద్రుడు కాబట్టి చంద్రభగవానునికి అనుగ్రహాన్ని పొందడానికి ఈ నూలు వస్త్రాలు అన్నమాట. అందుకే చూడండి, మనకి నెల పొడుపు రోజున కూడా మన పెద్దలు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఇది కానీ పెద్దలు ఆ ఉన్న వస్త్రంలోంచి ఒక దూది తీసి, దారం తీసి చంద్రుడికు నూలు పోగని అలా వదిలిపెడతారనమాట నెల పొడుపు రోజున. అంటే చంద్రుడికి నూలుకి ఉన్నటువంటి సంబంధం అది. అటువంటి ఇవ్వటం అనేటువంటిది చిరంజీవులు ఉన్నతమైనటువంటి స్థితి, ఆరోగ్య ఐశ్వర్యవంతమై వంశాభివృద్ధి కలిగి సర్వదా కూడా ఉన్నత కీర్తిని ప్రసాదింపజేసేటువంటి స్వామి అనుగ్రహాన్ని పెద్దల చేత మనం ఇప్పుడు తీసుకున్నాం అన్నమాట చిరంజీవులకు. అలాంటి విశేషమైనటువంటి సందర్భంలో నవవిధ భక్తులలో కూడా విశేషమైనటువంటి స్వామివారి వినా వెంకటేశం. చూడండి, మనం ఏ పని చేసినప్పటికీ కూడా ఈ కలియుగంలో కలౌ వెంకటనాయక సూర్యేందు భౌమ బుధ వాక్పతి కావ్య సౌరి స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధానా త్వద్దాస దాస చరమావధి దాసదాసా. నవగ్రహములు కూడా శుభ ఫలితాలను ఇస్తాయిట ఆయన పాదాలను ఆశ్రయించినట్లయితే. అటువంటి నవగ్రహముల యొక్క పరిపూర్ణ కృపా కటాక్షములన్నీ కూడా చిరంజీవులకు లభించాలని మీరు ఇటువంటి నూతనమైనటువంటి వస్త్రాలను బహూకరించే సమయంలో స్వామి యొక్క కైంకర్యం చేయడం అనేటువంటి మంచి సంకల్పాన్ని స్వామి మనస్సులో కల్పించాడనమాట. ఎవరైనా చెప్పినా సరే అవి మనం చేయలేం కదా. అదే కన్వెన్షన్లో అయితే కనుక విశేషంగా ఉంటుంది. వర్షం వచ్చినా వంగడి వచ్చినా వచ్చిన వాళ్ళకి పార్కింగ్ అన్నీ బాగుంటుందని మన సంకల్పం అలా ఉంటుంది. కానీ స్వామి పాదాల సన్నిధిలో విశేషమైనటువంటి ఆదిమధ్యాంతరహితుడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క పాద సన్నిధిలో నూతన వస్త్ర బహూకరణ ఇచ్చి చిరంజీవులకు ఆశీర్వచనం చేస్తూ వచ్చినటువంటి బంధు మిత్రులు స్నేహితులు ఆశీర్వచనం చేయించి వారికి ఉన్నతమైనటువంటి స్వామి అనుగ్రహంతో కూడినటువంటి ఉన్నత ఉత్తమమైనటువంటి భవిష్యత్తుని ప్రసాదింపజేసేటువంటి అనుగ్రహం కోసమై మనం వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని ఇప్పుడు మనం చేస్తున్నాం అన్నమాట. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా స్వామి పాద పద్మముల యందు మనస్సు స్వామి అనుగ్రహాన్ని పొందుదురుగాక. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. భజంత్రీలు. ఇబ్బంది వచ్చి ఏదైనా కూడా చిన్న యాక్సిడెంట్ అయ్యి మళ్ళీ ఒడ్డును పడితే ఆవిడ మాంగళ్య బలం, ఆవిడ యొక్క మంగళసూత్రం బలం అంటూ ఉంటారు. అంటే భార్య యొక్క మాంగళ్య బలం వల్ల భర్త క్షేమంగా ఉంటాడనమాట. అటువంటి మాంగళ్య గౌరీ మహాలక్ష్మి స్వరూపమైనటువంటి ఈ మాంగళ్యం వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం. చూడండి, రోజు కూడా మనం చదువుతుంటాం లక్ష్మీదేవిది. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం. సౌభాగ్యమే భాగ్యంట. అనేకమైనటువంటి భాగ్యాలు ఉన్నప్పటికీ కూడా సౌభాగ్యం విశేషమైనటువంటి భాగ్యంట. అటువంటి భాగ్యాన్ని మహాలక్ష్మి స్వరూపం, ఆ యొక్క కాత్యాయని గౌరీ మహాలక్ష్మి స్వరూపం మనకు అనుగ్రహిస్తుందన్నమాట. అటువంటి సౌభాగ్యాన్ని స్త్రీలకు ఇచ్చేటువంటి దీర్ఘ సుమంగళీయత్వాన్ని ఇచ్చేటువంటి మాంగళ్య గౌరీ మహాలక్ష్మి స్వరూపాన్ని నిరంతరము కూడా మనం ధ్యానిస్తూ ఉండాలి. నిరంతరము కూడా స్త్రీలు తమ మాంగళ్యాలను అర్చిస్తూ, భగవంతుడిని అర్చించినప్పుడు వాటిని కూడా అర్చిస్తూ ఉండాలన్నమాట. ఏదో అవసరమైనప్పుడే ధరించటం కాకుండా ప్రతినిత్యము కూడా వాటిని భగవంతునితో పాటు నిత్యము కూడా మాంగళ్య గౌరీ మహాలక్ష్మి స్వరూపాన్ని అర్చించినట్లయితే భర్త చల్లగా ఉంటాడనమాట. అటువంటి విశేషమైనటువంటి సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి తల్లి ఈ యొక్క మాంగళ్య దేవత. అందుకనే అమ్మవారి అనుగ్రహం ఉంటే లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరిం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం. చూడండి, సమస్తమైనటువంటి చరాచర జగత్తులో కూడా బాగా వైభవంగా ఉంటే మనం ఏమంటాం, ఎవరి దగ్గరికి వెళ్ళి అక్కడ అంతా వైకుంఠంలాగా ఉంది. వాడ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో నూతన వస్త్ర బహూకరణ జరుగుతూ ఉన్న సందర్భంలో వారి సంకల్పంతో భగవంతుడిచ్చినటువంటి అనుగ్రహంతో అక్కడ లక్ష్మీ అలివేలుమంగా సమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగుతోంది. వైకుంఠంలాగా ఉంది అనుకుంటాం. అంటే తేజోవంతమై మంగళప్రదమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి స్థితి ఈ యొక్క వైకుంఠం అన్నమాట. అంత తేజస్సుతో అంత వైభవంగా ఉంటుందన్నమాట వైకుంఠం. అటువంటి వైకుంఠం భృగు మహర్షి కాలుతో తన్నాడని చెప్పి స్వామిని, ఆ భృగు మహర్షిని శాంతపరిచి పంపించేశాడని చెప్పి అమ్మవారికి ఆగ్రహం కలిగిందిట. ఆ బ్రాహ్మణుడు ఇట్లా చేస్తే నువ్వు అతన్ని శాంతపరిచి మరీ పంపించావు, నువ్వు నా కోపం వచ్చింది, నా స్థానంలో ఆ బ్రాహ్మణుడు తన్నుతాడా అని చెప్పి అమ్మవారికి ఆగ్రహం వచ్చిందిట. స్వామి మీద కూడా అలిగి పద్మ సరోవరం వచ్చేసింది అమ్మవారు.
అలా వచ్చేసేపాటికి వైకుంఠం అంతా కూడా చీకటైపోయింది అమ్మవారు వచ్చేసేపాటికి. అంటే అమ్మవారు ఉంటేనే వైకుంఠం అన్నమాట. స్వామితో అమ్మున్నంతసేపు అలా వైభవంగా ఉంది. అమ్మ వచ్చేపాటికి వైకుంఠం అంతా కూడా చీకటైపోయింది. వెంటనే కూడా స్వామి పరిగెత్తుకుంటూ అమ్మవారి వెనకాలే వచ్చాడనమాట, కలియుగ దైవం వెంకటేశ్వరుడై. అందువల్ల మంగళప్రదమైనటువంటి మహాలక్ష్మీ స్వరూపం చూడండి. ఇందాక నూతన వస్త్రాలు ఇచ్చారు. ఆ ఇచ్చిన సమయంలో దానికి పసుపు పెట్టారు. ఆ పసుపు పెట్టడం వల్ల మంగళకరమైనటువంటిది, శుభప్రదమైనటువంటిది, చెడును పారద్రోలేది పసుపు రంగు అన్నమాట. మంగళపరమైన అనుగ్రహాన్ని ఇస్తుంది, సౌభాగ్యవంతమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తుంది, సర్వదా శుభకరమైనటువంటి క్షేమకరమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించేది పసుపు రంగు. చెడును కూడా పారద్రోలేది పసుపు రంగు. అంటే పసుపు రంగుకి అంత విశేషత ఉందన్నమాట. చెడును పారద్రోలి మంగళకరమైనటువంటి శుభకరమైనటువంటి సౌభాగ్యవంతమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించేది పసుపు రంగు కాబట్టి. ఎందుకని పసుపు? పసుపు మహాలక్ష్మి స్వరూపం. హరిద్రము అంటే పసుపు, పసుపు అంటే మహాలక్ష్మి స్వరూపం. అందుకే బంగారం లేకపోయినప్పటికీ కూడా పసుపు కొమ్ముతో మాంగళ్యం కడతారు. బంగారు మంగళసూత్రం లేకపోయినా పసుపు కొమ్ముతో మంగళసూత్రాన్ని ధరింపజేస్తారు. కొన్ని ఆచారాల్లో కొన్ని చోట్ల బంగారం ఉన్నప్పటికీ కూడా ముందు పసుపు కొమ్ముతోనే కట్టాలి. అంటే మహాలక్ష్మి స్వరూపం అన్నమాట. పసుపు అనేటువంటిది అంత విశేషమైనటువంటిది. చెడును పారద్రోలి క్షేమకరమైనటువంటి మంగళకరమైనటువంటి సౌభాగ్యవంతమైనటువంటి శుభకరమైన అనుగ్రహాన్ని ప్రసాదించేది పసుపు రంగు. అందువల్ల నూతన మధుపర్కాలకు అలా పసుపు పెడతామన్నమాట లక్ష్మీ స్వరూపాన్ని. అటువంటి సౌభాగ్యవంతమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి మహాలక్ష్మీ స్వరూపం చూడండి. కనకదుర్గాదేవిని దర్శించినప్పుడు కూడా ముఖమంతా కూడా సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీ మాపీన వక్షోరుహాం ముఖచంద్ర కళంకాభ మృగనాభ నిషేవిక. అమ్మవారి అనుగ్రహం చూడండి. సూర్యచంద్రులు కాంతివంతులైనటువంటి అమ్మవారు కూడా, అమ్మవారి ముఖం కూడా పసుపుగానే ఉంటుంది. ఆవిడ పార్వతీదేవైనా కనకదుర్గ అయినా మహాలక్ష్మీ స్వరూపమైన శుభప్రదమైనటువంటి అనుగ్రహాలను ప్రసాదించే తల్లి గౌరీదేవైనా పసుపుగానే ఉంటుంది. పార్వతీదేవి నల్లగా ఉందని చెప్పి సతీదేవిని పరమేశ్వరుని భార్య నల్లగా ఉంది అని చెప్పారట. వెంటనే అమ్మవారు పసుపు ముద్దలాగా మారి గౌరీదేవిగా మారింది. పరమేశ్వరుడికి ఏ లోటు ఉండకూడదు అని చెప్పి. అంటే పసుపు ముద్దలాగా తయారైంది. అంటే పసుపు అనేటువంటిది శుభకరం. మహాలక్ష్మీ స్వరూపం పసుపు కుంకుమ. అటువంటి స్వరూపమైనటువంటి పసుపుతో చేసినటువంటి సర్వమంగళప్రదమైనటువంటి అనుగ్రహాన్ని పసుపు కుంకాలతో మీరు అర్చించి, ఇందాక కూడా చిరంజీవులు నూతన మధుపర్కాలకు అందుకు పసుపు పెట్టారన్నమాట, మంగళప్రదం అని చెప్పి. అక్కడి నుంచి వాళ్ళకి శుభప్రదమైనటువంటి ఉన్నత విద్యలో ఉత్తమమైనటువంటి పరీక్షా ఫలితాలు ఉత్తమంగా వచ్చి ఉన్నతమైనటువంటి విద్య ప్రసాదింపబడి ఆరోగ్యవంతమై ముఖే ముఖే సరస్వతి, జ్ఞాన సరస్వతీదేవి అనుగ్రహం ప్రసాదింపబడి సర్వదా శుభకరమైనటువంటి అనుగ్రహములు లభించాలి అని చెప్పి తాతగారు ఆ మామగారు ఆ యొక్క ఆశీర్వచనం చేసినటువంటి శుభ ఫలితంలో చక్కగా కూడా మాంగళ్య పూజ పూర్తయింది. అందరూ కూడా అమ్మవారిని ధ్యానించండి. ఓం లక్ష్మీం క్షీర.